పితా పుత్ర పరిశుద్ధ ఆత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం పునీత దేవసహాయం గారి పిళ్ళై ఏడు వందల పన్నెండు ఏప్రిల్ ఇరవై మూడున పునీత దేవసహాయం పిళ్ళై గారు జన్మించి ఉన్నారు. ఈయన ఒక రాజుగారి దగ్గర ఒక ఉన్నతమైన స్థాయిలో పనిచేసేవారు. ఈయన దైవ వాక్యాన్ని విని ఆ వాక్యం ఆయన ప్రేరేపించినందుచేత ఆయన క్రైస్తవుడిగా మారగలిగి ఉన్నారు. ప్రియులారా, ఎప్పుడైతే ఆయన క్రైస్తవుడిగా జ్ఞానస్నానం పొందారో ఆనాటి నుండి పవిత్రాత్మ సర్వేశ్వరుడు సహకారముతో దృఢమైన విశ్వాసము, క్రీస్తునందు అచంచలమైన భక్తితో ఆయన క్రైస్తవ జీవితాన్ని ఒక పోరాటంలా కొనసాగించారు. వీరోచితమైన ఆయన విశ్వాసం, క్రీస్తు మీద ప్రగాఢమైన ఆయన నమ్మకం ఆయన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించేటట్లు చేసింది. పరిశుద్ధాత్మ దేవుడు ఆయనని దైవరాజ్య విస్తరణకై వాడుకోవడానికి ఆయన విశ్వాసానికి పదును పెట్టవలసి వచ్చింది. రాజుగారికి తెలిసింది ఈయన ఒక క్రైస్తవుడిగా మారేడని. వెంటనే రాజు కోరేరు, నీవు క్రైస్తవ విశ్వాసాన్ని వదిలిపెడతావా, ఉద్యోగాన్ని వదిలిపెడతావా అని అడిగినప్పుడు ఆయన క్రైస్తవ విశ్వాసాన్ని గట్టిగా ఆయన పట్టుకొని, నేను ఉద్యోగమైనా వదిలిపెడతాను కానీ క్రైస్తవ విశ్వాసాన్ని వదిలిపెట్టనని పలికిన మహానుభావుడు పునీత దేవసహాయం గారి పిళ్ళై. ఎప్పుడైతే దేవసహాయం గారి పిళ్ళై పిళ్ళై ఎప్పుడైతే ఆయన విశ్వాసంలో బలంగా ఉన్నాడో, సాతాను అనేక రకాలుగా రాజు రూపంలో ప్రవేశించి శోధించడం మొదలుపెట్టింది. ఎల్లప్పుడూ ప్రార్థనలో ఉంటూ ఆయన ఆ విశ్వాసాన్ని దృఢంగా ఆయన ప్రకటించడానికి సిద్ధపడి ఉన్నారు. మొదటగా ఆయన జీవితాన్ని చూసినట్లయితే ఆయన ఎప్పుడైతే క్రైస్తవ మతాన్ని స్వీకరించి ఉన్నారో అప్పటి నుండి శ్రమలకు తల ఒగ్గి ఉన్నారు. ప్రియులారా, ఒకరోజు ఆయనని తేలులు ఉన్న గుహలో పెట్టి రాత్రి అంతా బంధించడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభు కృప ఆయనపై నిండుగా దండిగా ఉన్నందువలన ఆయన చక్కగానే తేళ్లు ఉన్న గుహలోంచి రాత్రంతా గడిపినప్పటికీ ఉదయాన్నే చక్కగా బయటికి రాగలిగారు. అయినప్పటికీ రాజుగారికి దేవసహాయం గారి పిళ్ళై మీద ఉన్న కోపము తగ్గలేదు. ఏ రీతిగా చేస్తే ఈయన విశ్వాసాన్ని విడిచిపెడతాడు అని ఆలోచించడం మొదలుపెట్టి ఆ తరువాత పాములు ఉన్న గుహలో పెట్టి ఆయన బంధించి ఉన్నారు. రాత్రి అంతా ఆయన ప్రార్థనలో గడిపి ఏ ఒక్క జంతువు ఆయనకి హాని చేయలేకపోయింది. సురక్షితంగా ఆయన బయటికి వచ్చి ఉన్నారు. అది చూసి రాజుగారు ఇంకా ఆశ్చర్యం చెంది ఉన్నారు. ప్రియులారా, ఈయన ఎన్ని శ్రమలు ఎదురవుతున్నా సరే ఆయన విశ్వాసాన్ని అమూల్యంగా భావించి ఆ విశ్వాసంలో ఎదుగుటకు, ఆ విశ్వాసంలో తన జీవితాన్ని సార్థకత చేయించుకోవడానికి ఇబ్బంది ఆయన ఎంతగానో ఇష్టపడ్డారు. ఈనాడు మన క్రైస్తవ జీవితాల్లో చిన్న చిన్న కష్టాలు ఎదురైతే నేను ఎందుకు గుడికి వెళ్ళాలి, నేను ఎందుకు ప్రార్థన చేయాలి, దేవుడు నాకేం చేసాడు అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తుంటాం, దేవుణ్ణి అవమానిస్తుంటాం, దేవుణ్ణి ఇబ్బంది పెడుతుంటాం ప్రియులారా. కానీ దేవసహాయం గారి పిల్లై ఆయన జ్ఞాన స్నానంలో పొందుకున్న ఆత్మ దేవుని యొక్క అనుగ్రహాలను నిరంతరం ఆయన పెంపొందించుకోవడానికి సిద్ధపడి ఉన్నాడు. ఈయనను చూసిన అందరూ కూడా ఆశ్చర్యపోయేవారు, ఏమిటి ప్రభుని ఇంత గొప్పగా విశ్వసిస్తున్నాడు, ఈయన ప్రభుని ఇంత గొప్పగా విశ్వసించడానికి కారణం ఏమిటి అని అబ్బురపడేవారు ప్రియులారా. ఇక దేవసహాయం గారి పిల్లే గారిని ఏ రీతికన్నా విశ్వాసం విడిచిపెట్టలేదని కారం పొడి, ఎండుమిర్చి కారం పొడి అంతా కలిపి ఒక గుహలో పెట్టి దాన్ని ఈయనని అందులో బంధించి ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుని కృప ఆయన మీద ఉండి ఆ కార కారము ఉన్న గుహలోనే ఉండి ఉదయానికి సురక్షితంగా రాగలిగారు. చూసారా దేవుని యొక్క కృప. ధర్మార్థ హింసితులు ధన్యులు, దేవుని రాజ్యం వారిది అన్నట్లుగానే ఆ రీతిగా ఆయన విశ్వాసాన్ని ప్రకటించి ఉన్నారు. ఈ రీతిగా అనేక శ్రమలు ఎదురవుతున్నప్పటికీ కూడా దేవసహాయం పిల్లే గారు ఎట్టి పరిస్థితుల్లో విశ్వాసంలో తొణకని బెనకని విశ్వాసం. అందుకే మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో చూసినట్లయితే, నా బోధనలు ఆలకించి పాటించి ప్రతివాడు రాతి పునాదిపై ఇంటిని కట్టిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. జడివానలు కురిసి పెనుగాలులు వీచి వరదలు వెల్లువలై పారిన ఇంటికి అపాయము కలుగుదన్నట్లుగా అంత దృఢంగా దేవసహాయం పిల్లయ్య గారు ఉన్నారు. ఇక రాజుగారికి ఇసుకొచ్చి ఈయనని గుర్రాలుకి తాడు కట్టి, ఈయన చేతులకు తాడు కట్టి, నడుముకు తాడు కట్టి ఊరంతా ఆయన్ని నడి రోడ్డు మీద ఊరేగించినప్పటికీ కూడా రక్తాలు కారుతున్నా, దెబ్బలు తగులుతున్నా ప్రభుని ధ్యానించుకుంటూ వెళ్ళిన మహాభక్తుడు.
అయినప్పటికీ ఆయనకి ఏమీ జరగలేదు. ఎల్లప్పుడూ కూడా ఆయన ప్రభు మీదే విశ్వాసాన్ని ప్రకటించిన మహాభక్తుడు. ఇలాగ కుదరడం లేదని రాజుగారే ఆయనని తుపాకీ గుళ్ళకి బలి చే బలి చేశారు. ఆయన వేద సాక్షి మరణాన్ని పొంది ఉన్నారు. ప్రియులారా, ఒక దేవుని యొక్క బిడ్డ ఇన్ని శ్రమలను పడి విశ్వాసములో ఎదుగుతూ ప్రభువుకు హతసాక్షిగా నిలిచి ఉన్నారు. ఈయనే దేవసహాయం పిల్లే గారు. అందుకే జనవరి పద్నాలుగున ఆయన పండుగను మనం కొనియాడుతున్నాం. విశ్వాసులందరికీ ఆయన పాలక పునీతుడిగా నిలబడుతున్నాడు. కావున ప్రియులారా, ఈనాడు పునీత దేవసహాయం పిల్లే గారి పండగ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, ఆయన వలె మనకు కూడా శ్రమలు, ఇబ్బందులు, ఇక్కట్లు ఎదురైన ప్రభు మీద దృఢమైన విశ్వాసం కలిగి ఉండగలిగే అనుగ్రహాన్ని ఇమ్మని ప్రార్థిద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.